Nellore జిల్లా ఉదయగిరి పట్టణంలోని ఆర్టీసీ డిపో పక్కన ఉన్న ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ సమస్యలో పడిపోయింది. ఎంతో సాఫీగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్న ఈ ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్లో నాకు వాటా ఉంది అంటూ హనీఫ్ బావమరిది వచ్చి తాళం వేసుకున్నారు. ఈ సందర్భంగా హనీఫ్ మాట్లాడుతూ ఈ ఫంక్షన్ హాల్ నాదేనని, అతనికి ఎలాంటి సంబంధం లేదని, నన్ను ఇబ్బంది పెట్టి నా ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ ను కబ్జా చేస్తున్నారని తెలిపారు. నాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని, నాకు ప్రాణహాని ఉందని అన్నారు.
నేను నీకు అమ్ముతున్నానని చెప్పేసి అగ్రిమెంట్ ఒప్పందం అగ్రిమెంట్ రాపించుకొని దానికి గుడ్ విల్గా 18 లక్షలు కోరినాడు. మన ఇద్దరి స్థలం బ్యాంకులో ఫైనాన్స్లో ఉంది కాబట్టి అది బయటికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అప్పుడు 18 లక్షలు ఇస్తాము, నీ 42 లక్షలు ఇస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మనుషుల సమక్షంలో అగ్రిమెంట్ రాసుకున్నాం. 3 నెలల తర్వాత జనవరిలోనే 20 లక్షలు ఇచ్చేసాము. ఇంకా మిగతా 22 లక్షలు ఇస్తామని చెప్పేసి పిలుస్తుంటే అతను రాకుండా కాలయాపన చేశాడు. తీరా ఈ మధ్య కాలంలో ఒక నెల ముందు వచ్చేసి నేను ఒంటరిగా ఉన్నాను ఫంక్షన్ హాల్లో, ఒక 7 మంది nellore వాళ్ళను తీసుకొని వచ్చేసి నిర్బంధించాడు. నిర్బంధించేసి వారం లోపల నా మొత్తం డబ్బులు కడతావా, ఇంకా అదనంగా ఒక 10 లక్షలు కట్టి మొత్తం 50 లక్షలు కడతావా, లేదంటే నా సగభాగం నాకు ఇచ్చే, నువ్వు ప్రాణాలతో ఉండాలంటే నాకు సగభాగం లేకుంటే 50 లక్షలు కట్టాలి. నేను చెప్పా 18 లక్షలు నీకు ఇస్తానని చెప్పింది, నా రిజిస్ట్రేషన్ కాగితాలు వచ్చిన తర్వాత కదంటే అవన్నీ నాకు సంబంధం లేదు అని చెప్పి నీకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయా, ఊరు వదిలి భయపడిపోయి ప్రకాశం జిల్లాలో ఉంటున్నా. ఈ నేపథ్యంలో 2వ తేదీ వచ్చేసి ఫంక్షన్ హాల్లో గుమాస్తాను పెట్టేసి నేను జరుపుతున్నాను. ఈ టైంలో వచ్చేసి గుమాస్తాను బయటికి నెట్టేసి ఆఫీసును దూరేసి తాళాలు వేసుకొని అతను కబ్జా చేసేసాడు. అతను కబ్జా చేసి చివరికి అప్పటికి నేను రాకపోయేసరికి, నేను భయంతో రాకపోయేసరికి రోజుకో కొత్త నాటకం వేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో నిన్న వచ్చి బోర్డులన్నీ నా పేర్లు మొత్తం తుడిపేశాడు, పెయింట్ కొట్టేశాడు. 22 లక్షల కోసం 3 కోట్ల ఆస్తి ఉన్న ఫంక్షన్ హాల్ని కబ్జా చేసుకున్నాడు. అతను జనవరిలో నాకు వద్దని చెప్పింది, ఏప్రిల్లో నాకు వద్దని చెప్పిన తర్వాత నేను ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా నాదే అయిపోయింది కాబట్టి షామ్యానాలు కూడా డబ్రాలు కానీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేసుకున్నాను. ఈ రోజు వచ్చేసి అతను కబ్జా చేసుకొని దౌర్జన్యం చేసి ఉన్నాడు. nellore నుంచి సాబిర్ ఖాన్ అనే అతను బెదిరింపు కాల్ చేస్తున్నాడు. ఇస్తే అతను డబ్బులు నేను ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటానని చెప్పేసి ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను. ఈ మధ్య ఉదయగిరిలో కూడా ఏంటంటే దుష్ప్రచారం ఏంటంటే ఇతను ఓనర్ కాదు, వేరే ఓనర్ వచ్చేసి అతని దగ్గర ఏమి కూడా ఆధారం లేవు, అతను రాసిచ్చిన అగ్రిమెంట్ కూడా ఉంది నా దగ్గర, నాకేం సంబంధం లేదు ఫంక్షన్ హాల్లో నాకు 42 లక్షల్లో ఇవ్వాలని చెప్పి 22 లక్షల కోసం ఈరోజు నా ఫంక్షన్ హాల్ కబ్జా చేసి నా పరువు పోయేటట్ల ఇమేజ్ కూడా పోయింది. అంత దుష్ప్రచారం.